హలో అండి, ఈరోజు వీడియోలో చాలామంది నన్ను సీడ్ జర్మినేషన్కి ఏమైనా టిప్స్ కానీ ఈజీగా జర్మినేట్ అయ్యే మెథడ్స్ ఏమైనా ఉంటే చెప్పండి అని చాలామంది మెసేజ్ చేస్తున్నారు. ఇన్స్టాలో కూడా చాలామంది కమెంట్ చేస్తున్నారు. సో అందుకని ఈరోజు వీడియోలో సీడ్ జర్మినేషన్కి బెస్ట్ మెథడ్ ఏంటి అంటే ఈ నాప్కిన్ మెథడ్ని ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఇది ముఖ్యంగా ఎక్కువగా కూల్గా ఉండే ప్లేస్ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. అంటే వింటర్ ఎక్కువగా ఉండి సమ్మర్ తొందరగా రాకపోయినప్పుడు ఇలా సీడ్ జర్మినేషన్ని ఈ నాప్కిన్ మెథడ్తో ఫాలో అయితే కనుక చాలా ఈజీగా జర్మినేట్ అయిపోతాయి అండ్ టైం కూడా చాలా సేవ్ అవుతుంది. సరే, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ మెథడ్ కోసం ఫస్ట్ మనకు కావాల్సిన సీడ్స్ని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి. తర్వాత ఏదైనా నాప్కిన్ని కానీ లేదంటే పేపర్ రోల్స్ ఉంటాయి కదా, వాటిని కానీ హాట్ వాటర్తో వెట్ చేసుకొని ఈ రకంగా మనం సోక్ చేసుకున్న సీడ్స్ని ఇలా ప్లేస్ చేసుకోవాలండి. నేను నాప్కిన్ పైన పేపర్ నాప్కిన్ కూడా పెట్టి చేశాను. అలా కూడా అవసరం లేదు, డైరెక్ట్గా మనం పేపర్ నాప్కిన్ని పెట్టేసుకున్నా సరిపోతుంది, లేదంటే డైరెక్ట్గా ఒక్క క్లాత్ నాప్కిన్ని పెట్టుకున్నా సరిపోతుంది. నేను ఇలాగా మనకు కావాల్సిన సీడ్స్ అన్నిటిని ఈ నాప్కిన్ మీద ప్లేస్ చేసి ఒక ఎయిర్ టైట్ బాక్స్లో ఇలా ప్లేస్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బాక్స్ని ఏదైనా హీట్ ప్యాడ్స్ మీద కానీ లేదంటే సన్షేడ్ పడుతున్న ఆ ప్లేస్లో కానీ కొంచెం వేడిగా ఉన్న ప్లేస్లో కానీ పెడితే తొందరగా seeds germinate అవుతాయండి. ఇవేవీ లేనప్పుడు మీరు డైరెక్ట్గా గ్రో లైట్ కనుక ఉంటే గ్రో లైట్ కింద కూడా పెట్టుకోవచ్చు. కొంచెం రూమ్ టెంపరేచర్ మెయింటైన్ అయ్యేలాగా ఉంటే సరిపోతుంది. చూసారా, నాకు 3 డేస్కే ఎంత చక్కగా జర్మినేట్ అయిపోయాయండి. ఇప్పుడు మనం సీడ్స్ పెట్టుకున్నప్పుడు కూడా ఏవి తొందరగా జర్మినేట్ అవుతాయి, లైక్ బెండకాయలు, బీన్స్ ఇలాంటివన్నీ ఒక దగ్గర, లేట్గా జర్మినేట్ అయ్యే సీడ్స్ లైక్ కాకరకాయలు కానీ బీరకాయలు కానీ వేరే సపరేట్ బాక్స్లో పెట్టుకుంటే ఈజీగా ఉంటుందండి. ఎందువల్లంటే ఈ లేట్గా జర్మినేట్ అయ్యే సీడ్స్ వల్ల ముందుగా జర్మినేట్ అయ్యే సీడ్స్ కొన్ని త్వరగా రాకపోతే ఫంగస్ వచ్చేస్తుంది. సో అలా సపరేట్ సపరేట్గా మనం తెలుసుకొని పెట్టుకుంటే the best method అండి, ఫంగస్ని అవాయిడ్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే మనం సీడ్స్ అన్నీ కలిపేసి కొంతమంది ఒకే టిష్యూ నాప్కిన్లో పెట్టేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల రూట్స్ ఇలా ఫామ్ అయిన తర్వాత అవి ఒకదానికొకటి అల్లుకొని రూట్స్ విరిగిపోతాయి, మనం సపరేట్ చేయలేము. ఇలా సపరేట్ సపరేట్గా చేసుకుంటే చూసారా రూట్ కూడా ఎంత ఫాస్ట్గా ఫామ్ అయిపోయిందో. ఇప్పుడు ఇలా ఫామ్ అయిన ఈ రూట్ని మనం సాయిల్లో డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. సో మనకి ఏది తొందరగా వస్తుందో అవి చూసుకొని మనం ఒక సీడ్లింగ్ పాట్స్ ఉంటాయి కదా, వాటిలో మనం సాయిల్లో కానీ కోకోపీట్లో కానీ పెట్టుకొని ఈ సీడ్లింగ్స్ని పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను నాప్కిన్ మెథడ్లోనే ఈ చిల్లీస్ ఇంకా బ్రింజాలు ఇలాంటివి కూడా ట్రై చేశాను. అవి కూడా బాగానే జర్మినేట్ అయ్యాయండి. దీనికి glass box, air tight box, glass box use చేయాలని ఏం లేదు, ప్లాస్టిక్ బాక్స్ యూస్ చేసినా కూడా జర్మినేట్ అయిపోతాయి. మెయిన్ ఏంటంటే టెంపరేచర్ని కరెక్ట్గా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ మెయింటైన్ చేయాలండి. అప్పుడు ఫంగస్ ఏం రాకుండా తొందరగా జర్మినేట్ అవుతుంది. నేను మా గార్డెన్లో పెట్టిన ఆల్మోస్ట్ అన్ని సీడ్స్కి ఈ జర్మినేషన్ మెథడ్నే ఫాలో అయ్యానండి. అన్నీ చాలా బాగా సక్సెస్ అయ్యాయి. ఇప్పుడు జనరల్గా చాలామంది చేసే పెద్ద మిస్టేక్ ఏంటో ఇప్పుడు చూపిస్తాను. ఇలా మనకి సీడ్ స్ప్రౌట్ స్టార్ట్ అయిన తర్వాత చాలామంది తెలియక సీడ్ ఉన్న హెడ్ వైపు సాయిల్లో పెట్టేస్తారు, కానీ అది రాంగ్ అండి. మనకి రూట్ ఫామ్ అయింది కదా, ఎప్పుడు కానీ సాయిల్లో రూట్సే పెట్టాలి కాబట్టి అదొకటే గుర్తుపెట్టుకొని రూట్ సాయిల్లో పెట్టి పైకి హెడ్ వచ్చేలాగా పెట్టుకుంటే అప్పుడు మనకి సీడ్ లీవ్స్ స్టార్ట్ అవుతాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి నాప్కిన్లో కూడా ఒక 4-5 డేస్ కానీ 1 వీక్ కానీ వచ్చేస్తే లీవ్స్ స్టార్ట్ అయిపోతాయి. ఆ లీఫ్ పైకి ఉండేలాగా రూట్స్ సాయిల్లో ఉండేలాగా పెట్టుకోవాలి. ఆ తర్వాత మీకు జర్మినేట్ అయిపోయి ఎండలు బాగానే ఉన్నాయంటే బయట పెట్టేసుకోవచ్చు, లేదంటే కొద్ది రోజులు గ్రో లైట్ కింద ఉంచుకుంటే వచ్చిన మొలకలు మళ్ళీ చల్లగాలికి పాడైపోకుండా చనిపోకుండా చక్కగా గ్రో అవుతాయి. సో వీటికి లైట్గా వాటర్తో ఇలా స్ప్రే చేసుకొని చల్లగా ఉన్నప్పుడు గ్రో లైట్ కింద తీసుకెళ్ళటం, కొంచెం వేడిగా ఉన్నప్పుడు సన్లైట్లో పెట్టుకోవడం ఇలా చేసుకుంటే కనుక చక్కగా మొక్క పెరుగుతుంది. మనకి మార్కెట్లో ప్లాంట్ మార్కర్స్ అని కూడా దొరుకుతాయి. వాటిపైన మనం నేమ్స్ అవి రాసుకొని ఏ సీడ్ ఎందులో పెట్టామో కనుక పెట్టుకుంటే మనకి కన్ఫ్యూజన్ ఏముండదు. సో ఈ రకంగా గ్రో లైట్ కింద పెట్టుకొని మనం ప్లాంట్ ఎదిగే వరకు కూడా గ్రో చేసేసుకోవచ్చు. సో సమ్మర్కి మనకి టైం చాలా సేవ్ అవుతుంది, ఈజీగా ఉంటుంది, మొక్కలతో మనం రెడీగా ఉండొచ్చు కూడా. సో నేను ఈ రకంగా ఆల్మోస్ట్ స్కల్లప్ స్క్వాష్లు, ఇంకా సొరకాయలు, బీరకాయలు చెప్పాను కదా. కాకరకాయ వీడియో కూడా ఇంతకుముందు వీడియోస్లో పెట్టాను. కాకరకాయలు కూడా నేను ఈ రకంగానే జర్మినేట్ చేసి గ్రో చేశానండి. మాకు ఆ విధంగా ఉన్న కాస్త సమ్మర్లో చాలా టైం సేవ్ అయింది. సమ్మర్ వచ్చే టైంకి మొక్కలతో రెడీగా ఉన్నాము. తర్వాత మొక్కలు ఇలా ఎదిగిన తర్వాత మనకి గార్డ్స్ ప్లాంట్స్ ఎప్పుడు పాకే మొక్కలు కాబట్టి కొంచెం పెరిగినా కూడా అవి వంగిపోయి ఒకవైపు వాలిపోతూ ఉంటాయి. అలా జరగకుండా ఇలా ఏమైనా చిన్నగా స్టిక్స్ ఏమైనా ఉంటే ఆ సపోర్ట్ కనుక పెట్టుకుంటే స్ట్రైట్గా బాగానే ఉంటాయండి. సో నేను గ్రౌండ్లోకి తీసుకెళ్లే టైంకి ప్లాంట్స్ ఎంత చక్కగా హెల్తీగా ఉన్నాయి. సో వీటిని నేను డైరెక్ట్గా గ్రౌండ్లో పెట్టేసుకున్నాను. చాలా బాగా గ్రో అయ్యాయండి. హార్వెస్ట్లు కూడా చాలా బాగా వచ్చాయి. డెఫినెట్గా ఈ మెథడ్ ఫాలో అవ్వండి, చాలా ఈజీగా ఉంటుంది. టైం మెయిన్ సేవ్ అవుతుంది. సమ్మర్కి ఈజీగా మీరు ప్లాంట్స్తో రెడీగా ఉండొచ్చు. తర్వాత నేను ఈ రకంగా మేము ఆల్రెడీ క్లాత్ పెట్టుకున్నాం కదా, ఆ క్లాత్ని ఇలా కట్ చేసుకొని ప్లాంట్ని డైరెక్ట్గా గ్రౌండ్లో పెట్టేసుకున్నామండి. ఈ మెథడ్ ఫాలో అవడం వల్ల ఎన్ని seeds germinate అవుతున్నాయి, ఏ seeds ఫెయిల్ అయిపోయాయి, ఇవన్నీ మనకి ముందే తెలిసిపోతుంది కాబట్టి వాటి కోసం వెయిట్ చేస్తూ టైం వేస్ట్ చేసుకునే పని ఉండదు. సో ఈ మెథడ్ తప్పకుండా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ మెథడ్ మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోస్ ఛానల్లో వస్తూనే ఉంటాయి. Please stay tune for our channel. Thank you so much for watching. I wish you very happy gardening.